మహాదేవ హాస్పిటల్ ఈఎన్టీ స్పెషలిస్ట్గా వారు మనకు సేవలు అందిస్తున్నారు, వైద్య సేవలు. కమిటీ మెంబర్గా వారు నిర్వహిస్తారు. అనేక రకాల కార్యక్రమాల్లో కూడా గతంలో పాల్గొన్నారు. సో మన ఈ సందర్భంగా మీకు పరిచయం చేయాల్సింది శ్రీ వద్దినేని శ్రీనివాసరావు గారు, మన పాఠశాల పూర్వ విద్యార్థి, ఎయిటీ నైన్ ఆ బ్యాచ్లో అనంతుల కిషోర్ గారి మంచి మిత్రులు, బహుశా సేమ్ బ్యాచ్. వారు మన పాఠశాల యొక్క అకాడమిక్ డీన్గా ఈ సంవత్సరం నుంచి వెళ్ళి మనతో కలిసి పనిచేస్తున్నారు. సో ఈ సందర్భంగా విశేషం ఏంటంటే ఈరోజు మనం కూర్చున్న వాతావరణంలో
వేదిక మీద ఉన్న పెద్దలు.
గీతా విద్యాలయం మన పాఠశాలకు ఇస్తే బాగుంటుంది అనే దాని మీద వారు ఆలోచన చేసి పెద్దలతో మాట్లాడి ఒక లక్ష రూపాయలకు పైబడి సరిపడా డెస్క్స్, ఒక ట్వంటీ ఫోర్ డెస్క్స్, రెండు క్లాసులకు సరిపడా, సుమారుగా మూడు క్లాసులకు సరిపడా డెస్క్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నిన్న సాయంత్రం మనకు డంప్ అయ్యాయి. సో అవి ఈరోజు మనందరికీ బహుకరిస్తున్నటువంటి తరుణంలో వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి ముందు వారికి ఒక అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
అదృష్టము. అందులో ఉప ఒక ఓన్లీ చదివే కాదు, మనకి చాలా చాలా స్కూల్స్ ఉన్నాయి జగిత్యాలలో కానీ ఇండియాలో కానీ చదువు చెప్పే పాఠశాలలు చాలా ఉన్నాయి. కానీ మీకు సంస్కారము, క్రమశిక్షణ నేర్పే పాఠశాలలు చాలా తక్కువగా ఉన్నాయి. అందులో మన సరస్వతి విద్యాపీఠం నుంచి నడుస్తున్న గీతా విద్యాలయం లాంటి పాఠశాల వెరీ ఉత్తమము. కృష్ణసాగర్ చెప్పినట్టు నేను చిన్నప్పటి నుంచి యాక్టివ్గా ఉండేవాడిని. నేను అంత షైగా ఉండేవాడిని కాదు, వెరీ యాక్టివ్గా ఉండేవాడిని. ఈ స్కూల్లో మేము కాంపిటీషన్గా ఉండేది. ఇక్కడ స్కూల్లో మాకు రోజు పొద్దున ప్రేయర్ చేయించాలంటే దానికి కాంపిటీషన్. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలియదు ప్రస్తుతం ఎలా ఉందో, కానీ అప్పుడు మేము చిట్టీలు వేసుకునే వాళ్ళం, ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా ఎవరికి వస్తుందా అని. అలానే ఇంతకుముందు మాకు ఇక్కడ న్యూస్ పేపర్ చదివించేవాళ్ళు, పొద్దున సూక్తులు చదివించేవాళ్ళు. అవన్నింటికి మేము రోజు ఫైటింగ్ చేసేవాళ్ళం. రామబ్రహ్మ రామబ్రహ్మ సార్ గారు మేనేజ్ చేసేవాళ్ళు. ఇవన్నీ రోజు పొద్దున ఎనిమిదిన్నరకే వచ్చి కూర్చునే వాళ్ళు. తొమ్మిది స్కూల్ అయితే ఎనిమిదిన్నరకు వచ్చి కూర్చునే వాళ్ళం మేము. ఎందుకంటే ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఆ రోజు అవకాశం వస్తుందని. అంతటి అద్భుతమైన కాంపిటీషన్ అప్పటి నుంచి అలవాటు చేశారు. ఆ కాంపిటీషన్ జీవితంలో ఎప్పుడు మాకు ఉపయోగపడింది. ఈ రోజు నేను అమెరికాలో ఉన్నప్పుడు దాదాపు రెండు వందల మంది మూడు వందల యాభై మందికి నేను ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాను. పార్ట్ ఆఫ్ the జాబ్లో నేను చాలా మందికి రెండు వందల మందికి మూడు వందల మందికి ఒకటేసారి ట్రైనింగ్ ఇస్తుంటాను. అందులో చాలా మంది అమెరికా దేశస్తులు, మన దేశస్తులు కాదు. అయినా కానీ వాళ్ళు నా ఉపన్యాసాన్ని వెరీ శ్రద్ధగా వింటూ ఉంటారు. వాళ్ళు నాకు వచ్చి నుంచి ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, మీరు చల్లగా మాట్లాడతారు, మెత్తగా మాట్లాడతారు, మా అందరికీ మంచిగా అర్థమయ్యేటట్టు మాట్లాడతారు, మా మాకు చాలా కాన్సెప్ట్స్ నేర్పిస్తున్నారు, కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు అని చెప్తుంటారు. నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తుంటాను, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, తర్వాత షేర్ చేస్తుంటాను. నేను ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తుంటాను, ఇది నాకు నా తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారము, దాంతోపాటు మా సరస్వతి విద్యాపీఠం ఇచ్చిన సంస్కారం మాత్రమే ఇది. నేను సొంతగా సంపాదించుకుంది ఏమీ లేదు. అలానే మీ అందరూ.
ఎప్పుడు సహజం? స్కూల్లో కేవలం విద్య నేర్చుకున్నప్పుడు మాత్రమే మర్చిపోతారు. అట్లా కాకుండా స్కూల్లో, పాఠశాలలో విద్యను విద్యలా కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటే తప్ప ఇట్లా మళ్ళీ వెనుదిరిగి చూడలేరు. సో నాకు తెలిసి ఈ పాఠశాల విద్యార్థులందరూ విద్యను కేవలం విద్యతో కాకుండా ఒక అనుబంధంతో నేర్చుకుంటున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వెనుదిరిగి చూసి ఈ పాఠశాల అభివృద్ధి కోసం, ఈ పాఠశాల డెవలప్మెంట్ కోసం ఆలోచించి ఇట్లా చేస్తున్నారు. దో నేను గీతా విద్యాలయం స్టూడెంట్ కాకపోయినా కూడా నాకు ఈ సంస్కృతి, సాంప్రదాయం ఇవన్నీ నాకు పర్సనల్గా బాగా ఇష్టం. సో వీళ్ళు వీళ్ళంతా ఎట్లా చేస్తారు ఏంటి అనేది నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి వీళ్ళు అడిగినప్పుడు ఎస్ కంపల్సరీ నా వంతు నేను వీలైనా కాకపోయినా నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ నేను ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తుంటాను. సో పిల్లలు ఒకటే చెప్తున్నాను నేను, ఇంతకుముందు కూడా చాలా సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. అక్కడ కూర్చున్నప్పటి నుంచి ఇంతకుముందు ఒకసారి మాట్లాడారు, మేము కింద కూర్చున్న వాళ్ళం ఇక్కడ అని చెప్పి. అక్కడ కింద కూర్చుని నుంచి ఇక్కడికి రావడం అనేది డెవలప్మెంట్ సార్. సో దాన్ని డెవలప్మెంట్ కిందనే చూసుకోవాలి. అండ్ ఆ డెవలప్మెంట్ అయిన
చేస్తున్నాడంటే ఆనాడు పెద్దవాళ్ళు ఈ ఆలోచన చేశారు. ఒక విద్యార్థిని మనము తనదైన విద్యార్థిని ఈ దేశం కోసం ఉపయోగపడేటువంటి విద్యార్థిని తయారు చేస్తే తాను పనిచేసేటువంటి సంస్థల్లో కూడా ఇటువంటి విధానాన్ని అమలు పరుస్తారని చెప్పేసి ఆనాటి పెద్దవాళ్ళ ఆలోచనతోటే ఈ పాఠశాలను ప్రారంభం చేయడం జరిగింది. మరి మిగతా పాఠశాలకు మన పాఠశాలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం కేవలం ఈ దేశం కోసం, ధర్మం కోసం మన యొక్క విలువలను అందించు ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా తయారు చేయడం అనే లక్ష్యంతో మన పాఠశాలలు నడుస్తున్నాయి. మరి అటువంటి పద్ధతిలో మరి మన పూర్వ విద్యార్థులందరూ అనేక సంస్థలలో అనేక వృత్తులలో స్థిరపడి పనిచేస్తున్నారు. మరి అక్కడ కూడా ఏదైతే మన పెద్దవాళ్ళ ఆలోచన ఉందో కాబట్టి అటువంటి ఆలోచనలు తమ వృత్తులలో తమ సంస్థలలో కూడా అమలుపరిచే విధంగా, చెప్పే విధంగా కొనసాగితేనే కొనసాగితేనే ఆనాడు పెద్దల యొక్క ఆలోచన ద్విగుణీకృతమయ్యేటువంటి అవకాశం ఉంటుందని కోరుతూ, మరి పెద్ద మనసుతో మన పాఠశాల విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడం కొరకు, మరి చేదోడు వాదోడుగా ఉండడం కొరకు. మరి.